నమస్తే సార్.
నమస్తే అండి.
మీ పేరేంటి సార్?
నా పేరు బుక్యా రాంజీనాయక్ అండి. మాది లింగంగుంట తండ, బొల్లాపల్లి మండలం, పల్నాడు జిల్లా అండి.
ఓకే. పల్నాడు జిల్లా. సార్, ఇది ఎన్ని ఎకరాల మిర్చి తోట అండి మీది?
ఇది 6 ఎకరాలండి.
ఆ, ఆ, ఓకే.
3.5 తేజ, 2.5 బ్యాడిగి ఉంది. నేను కొంచెం ఒక నెల లేత వేసాను.
ఏ నెలలో వేశారు సార్ ఇది?
నేను సెప్టెంబర్లో వేసాను.
సెప్టెంబర్లో వేసినా ఇది బాగా పెరిగింది, బాగా కాసిందండి తోట.
అవునండి, ఇంకా ముందు వేస్తే ఇంకా బాగా కాసేది. మాకు తుఫాను ప్రభావం వల్ల మాకు లేట్ అయింది.
ఆ,
తర్వాత ఆ తుఫాన్లో బాగా కలుపు పట్టింది. అయినా కూడా కొంచెం బాగానే ఉంది, లేట్ అయినా పర్లేదు, బాగానే ఉంది.
ఓకే. మరి చేను మంచి గ్రోత్ వచ్చింది కదా సార్, దీనికి ఏ మందు కొట్టారండి?
అదే కేసీపీ షుగర్స్ వాళ్ళది జేమ్ మసాలా ఉందండి.
ఓకే.
జేమ్ మసాలాలో అది వాడాను 2 సార్లు.
ఆ,
దానివల్ల పూత పిందె బాగా అధికంగా వస్తుంది, పెరుగుదల కూడా బాగా వస్తుంది, తోట బాగా నలుపు వస్తుంది, బాగానే ఉంటుంది.
ఆ, ఓకే.
అది కాక ఇంతకుముందు నేను గతంలో కేసీపీ షుగర్స్ వాళ్ళ సేంద్రియ ఎరువులు కూడా వాడాను.
ఆ, ఆ, ఓకే.
అది ఈ సంవత్సరం మనకు అందుబాటులో రాలేదు. వాడతాం, అది కూడా బాగానే పనిచేస్తుంది.
ఆ,
మనం రైతులకు పెట్టుబడి తగ్గి దిగుబడి బాగా రావాలంటే ఇలాంటి కొంచెం తక్కువ మనకు అందుబాటులో వస్తున్నాయి, తక్కువ రేట్లో.
ఓకే.
ఇప్పుడు పెస్టిసైడ్లో బాగా రేట్లు పెట్టుబడి ఎక్కువ అవుతుంది.
ఉమ్, ఓకే.
ఇలాంటివి పెట్టుకుంటే మన భూమిలో సారం కూడా పెరుగుతుంది, బాగుంటుందండి.
అవును. Very good sir. రైతులు ఏంటంటే కెమికల్ వ్యవసాయంతోనే రైతులు పంటలు పండుతాయి అనేది రైతుల అపోహ మాత్రమే.
అపోహను దానివల్ల ప్రకృతి కూడా పాడైపోతుంది, మన భూమి కూడా పాడైపోతుంది.
గుడ్.
మన భూమిలో సారం మొత్తం చచ్చిపోద్ది కొన్నాళ్ళకి అవి వాడితే.
అవునండి. అవును. అవును సార్. అవునవును.
మన భూమిని మనం కాపాడుకోవాలి, మన వాతావరణాన్ని కూడా మనం కాపాడుకోవాలంటే మన సేంద్రియ ఎరువులు, organic ప్రోడక్ట్స్ ఇవి వాడితేనే మనకు బాగుంటుంది, మన పంట కూడా బాగుంటుంది.
Good sir. మరి గతంలో మీరు సేంద్రియ ఎరువు వాడాను కేసీపీ వాళ్ళదన్నారు. మరి ఎన్ని సంవత్సరాల క్రితం సార్ అది?
3 సంవత్సరాల క్రితం అండి.
3 సంవత్సరాలు. మరి మళ్ళీ ఇప్పుడు ఈ సంవత్సరం ప్రోడక్ట్ మీకు మమ్మల్ని ఎలా కన్సల్ట్ చేశారు మీరు?
అదే యూట్యూబ్లో నాదెండ్ల బ్రహ్మయ్య గారు యూట్యూబ్లో మాట్లాడుతుంటే విన్నానండి. నేను అందులో నెంబర్ ఉంటే మీకు ఫోన్ చేశాను. అదే రమేష్ అనే కుర్రోడికి పంపించారు జై మసాలా ఇచ్చి.
ఓకే.
అతను ఎక్స్ప్లెయిన్ చేస్తే అది వాడామండి మేము.
ఈ సంవత్సరం వాడారు. ఎలా అనిపించింది సార్ మీకు?
పర్లేదండి, బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉంది. మరి మీకు వేరే రైతులకి మీరు ఇచ్చే సలహా ఏంటి సార్ ఇది?
ఇప్పుడు అదేనండి, మన ప్రకృతిని కాపాడుకోవాలి, మన భూమిని, మన పొలాన్ని మనం కాపాడుకోవాలి, వాతావరణాన్ని కాపాడుకోవాలంటే ఇలాంటి ప్రోడక్ట్సే వాడాలి.
ఉమ్.
పెస్టిసైడ్ ఎక్కువ వాడి మన ఆరోగ్యాలు పాడు చేసుకుంటున్నాం, మనం పొలాలు పాడు చేసుకుంటున్నాం, మన పొలాల్లో ఉన్న అన్ని పోషకాలు చనిపోతున్నాయి వాటి వల్ల.
అవునండి. అవునవును.
కాబట్టి ఈ వాడి మన పంట దిగుబడి తక్కువ వచ్చినా మన ఖర్చు తగ్గుతుంది కదా, కాబట్టి ఇదే బెటర్ అనిపిస్తుంది నాకు.
అవును. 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 దిగుబడి కూడా మీరు ఒక నెల తక్కువగా వేసినా కానీ మీ తోట చూస్తే నాకు అలానే అనిపించట్లేదు.
బాగానే ఉందండి.
మీరు నాదెండ్ల బ్రహ్మయ్య గారు వీడియోస్ ఫాలో అవుతుంటారా?
అంటే నేను ఇంతకుముందు తెలియదండి, ఈ మధ్యలో చూశాను. చూసినప్పుడు నేను కాంటాక్ట్ చేశాను, చూసి.
Thank you sir. మీరు ఇక్కడ ఈ బొల్లాపల్లి మండలంలో ఎక్కువ మిర్చి సాగు చేస్తారు కదండి?
అవునండి, మా ఏరియాలో ఒక 75% మిర్చి సాగు చేస్తారు.
మిర్చి చేస్తారు.
ఈ సంవత్సరం కొంచెం పొగాకు వేశారు. ముందు మిర్చి.
మిర్చి అండి.
మిర్చి.
ఈ ప్రోడక్ట్ ఓన్లీ మిర్చికే కాకుండా మీరు హార్టికల్చర్ క్రాప్స్ కానీ లేకపోతే ఈ పొగాకు కూడా వాడొచ్చండి మీరు.
నేను కంది కూడా 6 ఎకరాలు వేసానండి.
ఓకే, కందికి వాడారు సార్?
కంది కూడా వేశారు.
సరే సార్, మీకు ఈ మా ప్రోడక్ట్లు ఏం అవసరమైనా ఏదైనా కానీ మీరు రమేష్తో మాట్లాడండి.
Okay sir.
Ramesh మీకు సకాలంలో ప్రోడక్ట్ తీసుకొచ్చి అందిస్తాడండి.
సరే అండి.
Thank you sir, thank you.
Okay, thank you.